హలో ఎవ్రీవన్, ఈరోజు మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. సింపుల్గా అండ్ టేస్టీగా మీకు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్తో సూపర్గా the best mutton curry ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. హాఫ్ కిలో చికెన్ అయితే ఇక్కడ వాష్ చేసి పక్కన పెట్టుకుని చికెన్ తీసుకున్నాను. అలాగే దాంట్లో రుచికి సరిపడా సాల్టు, పసుపు, టూ స్పూన్ కారం, గరం మసాలా వన్ స్పూన్, ధనియాల పౌడర్ వన్ స్పూన్, అల్లం వెల్లుల్లి టూ స్పూన్స్ వేసుకొని మొత్తాన్ని అయితే కలిపి వన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోవడం వల్ల మీకు మటన్ చాలా టేస్టీగా అయితే వస్తుంది. తర్వాత కుక్కర్లో ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నాను. తర్వాత ఎలైచి, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకొని అలాగే మూడు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే కట్ చేసి వేసుకున్నాను. అవి కాస్త మగ్గినాక పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకుంటాను. మీకు ఆప్షనల్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. అవి బాగా మగ్గినాక ఇక్కడ నేను ఆ గంట వరకు నానబెట్టి పక్కన పెట్టుకున్న మటన్ ముక్కలను అయితే వేసేసుకోవాలండి. మొత్తాన్ని అయితే వేసుకొని కలిపి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి అట్లా ఉండాలి. తర్వాత ఇక్కడ నేను ఒక మీడియం సైజు టమాటా ముక్కలను అయితే ఇక్కడ మూడు యాడ్ చేస్తాను. వాటిని కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టి అలాగ ఉంచాలి. ఉంచినాక చూడండి, ఇలా ఈ విధంగా దగ్గరైనాక మనకి ఎంత కలర్ఫుల్గా మటన్ అయితే బాగా కనబడుతుంది. ఇప్పుడు కొద్ది వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇక్కడ లేత మటన్ అయితే మీకు త్రీ ఫోర్ విజిల్స్, అదే మీ మటన్ బట్టి మీరు విజిల్స్ అయితే ఉడికే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇక్కడ నేను మటన్ మసాలా అండ్ కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. ఫైనల్గా చూడండి నా మటన్ కర్రీ ఎంత బాగా రెడీ అయిందో. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. The best అంటే బెస్ట్. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫుడ్ వీడియోలు చాలా పెట్టడానికి వీలవుతాయి. బాయ్.